మొదటగా ఇప్పుడు దత్తపది మీకు చెప్పాను, పదాలు ఇస్తారు, అది ఏ విధంగా పద్యం చెప్పాలో అడుగుతారు. ఆ పదాలను ఉపయోగిస్తూ కుదిరితే ఆ అర్థాలతోటి, కుదరకపోతే వేరే అర్థాలతోటి మొత్తానికి ఆ పద్యాన్ని చెప్పడం జరుగుతుంది.
కొంచెం చిన్న మార్పు చేయండి, గాంచగా బదులు గాంచుచున్ అని పెట్టండి.
సుఖపికసారికా తదియు సుందరమౌనటులాలపించగా వికసిత పల్లవాసరణ విందన గొర్పగ కంటికింపునై సకలము శోభతో ధరణి సాగినటంచు ప్రజా సమూహముల్ చకచక కృత్యముల్ సలిపి స్వాగతమిత్తురుగాది వేళలన్ భావము చేతనే మనసు పావనమంద నుగాది రోజు భూదేవి పచ్చ చీరలను తీర్చిన రీతిగా చెట్లు పత్రముల్ పువ్వులు నిండుగా కలిగి ముచ్చడగొల్ప వసంత వేళ విశ్వావసునామ వత్సరము శాంతియు సౌఖ్యములిచ్చిగావుతన్ కమ్మని పద్యముల్ కవిత గానము చేసడి పండితాళికిన్ దమ్మ పదంబునన్నడుచు ధార్మిక బృందము సజ్జనాళికిన్ సమ్ముదమందగోరెదను సౌఖ్యమ సంగుచు రక్షసేయగా అమ్మకు మ్రొక్కెదన్ పలుకులమ్మకు తెల్పెద నా నమస్సులన్. దాయన వంశమందు మన సంచాలకులు దాయన వంశమందు శుభదాయకమైనటులుద్భవించి చంద్రాయను పేరు నొంది పలు తావుల కార్యములన్నీ చేయ ఔరాయను రీతి సల్పగలరు అంచను కీర్తి గడించి పెట్ట మీ కాయమ నాల్కపై నిలిచే కామితధాయిని శారదాంబయే. ఇంకా అవధాని గారు కుర్రాడేమిట చేయువాడు ననుచున్ క్రోధంబుతోడంజ సభన్ విర్రం వీగడు పండితాళి మనసుల్ విభ్రాంతి చందన్ మహేశ్వరరావున్ చిరకీర్తి సాంద్రు నిన్ను చేపట్టంగ శ్రీవాణియే ఎర్రం శెట్టిన పుట్టినట్టిగనుడా ఆశీస్సులిత్తున్ సదా. పంచెను కట్టు శోభ మరి పద్యములల్లెడు రీతి దాత్రి నే కొంచెము భీతి నొందకయు గొప్పగా పోరెడు ధైర్య సాహసాల్ కంచివి పట్టు చీరలను గట్టెడు కాంతలు తెలుగువానిగా సంచిత పుణ్యమే మనదు జన్మము ధన్యముగాదే చూడగన్. జంతిక కజ్జికాయలును చక్కెర బొమ్మలు చక్కిలాలు పూబంతుల బోలు లడ్డులవి బందరు లడ్డులు గోర్మిటీలు చామంతుల కాంతితో మరియు మైసూరు పాకులు పాలకోవ ధీమంతులు తెలుగుదేశమున మానినులా నలభీములే కదా. నన్నయ తిక్కనల్ గిడుగు నాచన సోమన కందుకూరియున్ చిన్నయసూరి పోతనియు శ్రీయుత దూర్జటి కృష్ణరాయులున్ సన్నుతులైన పెద్దనియు జాషువ తిరుపతి బాపిరాజులున్ పన్నుగ తెలుగు భాషకిల తెంగు భాషకిల పట్టముగట్టిరి సాహితీవనిన్. గుత్తొంకాయలు నావకాయలు నహో గోంగూర మాగాయలున్ చిత్తంబందున నూహసల్పగను ఆ చిత్రాన్న పూర్ణంబులే మత్తుంగూర్చెడు రీతి తెలుగుదనపున్ మాహాత్యముందెల్ప నేనొత్తం బల్కెద పూతరేకుల్ను సున్నుండల్ భళీ ఆంధ్రుడా. తెలుగున పుట్టుటే మనకు దేవుడ సంగిన గొప్ప జన్మ. నా పలుకులు సత్యమౌ కవుల పాండితి చూచిన సంభ్రమంబునౌ విలువలు నిల్పు మంచు మరి వేడద పద్యములల్లి ఆర్తితో పలుకుల రాణి పాదములు పట్టుచు ప్రార్థన చేయుదున్ సదా. ఉగాది పర్వదినం భీమవరం గ్రామదేవత మావుళ్ళమ్మవారి సన్నిధిలో మనం ఉన్నాం. ఈ నూతన సంవత్సరంలో అమ్మవారిని నూతన వస్త్రాలంకృతురాలను చేయాలన్న సంకల్పం. అయ్యా అవధాని గారు, దీనికి అనుగుణంగా ఈరోజు నేను ఇచ్చే దత్తపదిలో బ్రా, చీర, లంగా, జాకెట్టు, బ్రా, చీర, లంగా, జాకెట్టు ఈ పదాలు ఉపయోగిస్తూ మావుళ్ళమ్మవారి ప్రార్థన మత్తేభ వృత్తంలో చేయవలసిందిగా అవధాని గారిని సవినయంగా కోరుతున్నాను. నమస్తే.
మత్తేభ వృత్తం, వృత్తం కూడా పలానాది అని అడుగుతున్నారండి. మత్తేభ వృత్తంలో అది మొదటి పదం అందిస్తారు.
అయ్యా అవధాని గారు,
బ్రా, చీర, లంగా, జాకెట్.
అయ్యా అవధాని గారు, మీ అవధానానికి రావడానికని పల్లె వెలుగు బస్సు ఎక్కాను. పల్లె వెలుగు బస్సు ఎక్కి టికెట్ కొందామని చెప్పి ఆ కండక్టర్ దగ్గరికి వెళ్ళి టికెట్ ఇచ్చి టికెట్ తీసుకుంటుంటే ఎదురుగుండా అక్కడ దేవుని స్మరింపము అని ఉందండి. ఏంటి బస్సు ఎక్కుతుంటే వీడు దేవుని స్మరింపని రాశాడు, నాకు ఎందుకో అర్థం కాల.
డ్రైవర్ మీద నమ్మకం.
ఆ తర్వాత సర్లే ఆయన ఏదో రాసుకున్నాడే మనకెందుకులే అని చెప్పి పక్కకు చూసా. పక్కకు చూస్తే అక్కడ ఫస్ట్ ఎయిడ్ బాక్స్ ఉందండి. ఫస్ట్ ఎయిడ్ బాక్స్ పెట్టాడు.
ఫస్టా? ఫస్టా?
First aid box. ఇందాకేమో దేవుని స్మరింపమన్నాడు, ఇప్పుడు ఫస్ట్ ఎయిడ్ అంటున్నాడు. ఏదో జాగ్రత్తగా చూడాలని ముందుకెళ్ళి కూర్చుందాం అనుకున్నా. కూర్చుందామంటే ఆ సీటు మీద వికలాంగులకు మాత్రమే కేటాయించబడిన సీటు అని ఉందండి.
బాగుంది, బాగుంది.
ఈ మూడు చూస్తే నాకు ఎందుకో భయం వేసింది. భయం వేసి వెనక్కి వెళ్ళి కూర్చున్నాను. వెనక్కి వెళ్ళి కూర్చుంటే పక్కకు చూసిన తక్కువ ఎమర్జెన్సీ డోర్ ఉంది అక్కడ. ఇవన్నీ పెట్టడంలో ఆర్టీసీ వాడి ఉద్దేశం ఏమిటి?
అబ్బో బాగుంది. ఇన్ని చెప్తున్నారేంటి ప్రమాదకరంగా అనుకున్నాను. బాగుంది మీ ప్రశ్న. ఫస్ట్ ఎయిడ్ బాక్సు, దేవుని స్మరింపుము, ఇవన్నీ ఎందుకు పెట్టారంటే, ఒకటి డ్రైవర్ మీద నమ్మకం, ఇంకొకటి రోడ్ల మీద నమ్మకం. మొన్నటి వరకు అంతవరకు ఆగుదాం, ఇంకా తర్వాత మిగతా విషయాలు మళ్ళీ మాట్లాడుకుందాం.
చాలా సంతోషం. దేవుని స్మరింపము అని ఉంటే బస్సు ఎక్కిన తర్వాత దేవుల్ని ఎక్కువ మంది స్మరించే వాళ్ళు తక్కువ మంది ఉంటారు, ఎప్పుడు తిరుపతి కొండ ఎక్కితే తప్ప.
ఇన్ కెమెరా చేయాలి.
రెండో ఫస్ట్ ఎయిడ్ బాక్స్లో ఏమీ ఉండవు, అది ఆయనకి తెలుసు. ఎమర్జెన్సీ డోర్ తెరుచుకోదు, అది ఆయనకి తెలుసు.
ఇక వికలాంగులు
వికలాంగులు కూర్చునే చోటు కూర్చోరు, అది తెలుసు.
అది ఎలాగో ఖాళీయే.
ఇన్ని తెలుసుండి ఆయన అడిగారంటే ఎంత తెలివైన వారో మనకి కదా.
అలా కాదండి, ఎదురుగుండా శేషసాయి గారు ఉండేటప్పటికి మీరు కూడా ఇన్ కెమెరా మీటింగ్ లాగా వాయిదా వేస్తారు, ఇన్ కెమెరా మీటింగ్ లాగా. శేషయ్య గారిని చూసేవాడు మీకు కూడా ఆ పద్ధతి వచ్చేస్తుంది.
ఇప్పుడు మీకే చెప్తూ ఉంటే వారిది వాయిదా వేస్తున్నట్టు అవుతుంది. మామూలు పదాలు కూడా కావు, భరించలేనన్ని పదాలు. బ్రా, లంగా, చీర, జాకెట్, 4 పదాలతోటి మామూలమ్మ తల్లి వారిని స్తుతిస్తూ మత్తేభవృత్తంలో చెప్పాలి.
ఘ.
వ్యస్తాక్షరి. వ్యస్తాక్షరి మొదటి అక్షరం.
ఘ.
అక్షరం ఇవ్వండి.
ఇప్పుడు వచ్చారు ఆయన, తొందరగానే ఇవ్వాలి. ఒక కాగితం మీద చూడండి, అది ఇస్తారు, అది మీరు నోట్ చేసుకోండి. ఇప్పుడు 1 2 3 4 5 6 7 8 అని ఒక 20 అక్షరాలు వేసేసుకోండి. ఆయన ఒకటో అక్షరం ఇచ్చేసారా ముందు? ఒకటి దగ్గర ఆయన చెప్పిన అక్షరం నోట్ చేసుకోండి. తర్వాత రెండోది ఇవ్వరు ఆయన, వేరేది ఏదో ఇస్తారు. అది మళ్ళా 12 అంటే 12 దగ్గర నోట్ చేసుకోండి. చివరికన్నీ వరుసలో చెప్పారో లేదో చూద్దాం. ఆ
వ్యస్తాక్షరి మొదటి అక్షరం ఘ, అఘములో ఘ,
ఖా ఖా గా ఘాలో ఘ.
ఏమైనా ఆయన అక్రమంగా ఇస్తారండి.
ఏమండి, ఆ కాగితం కూడా ఆయన దగ్గర ఉంచుకోరు, నాకు ఇచ్చేస్తారు.
మీరు సక్రమం చేయాలి.
నేను మంచివాడిని, వారికే ఇస్తున్నా. సురుచీరమ్య వికాసదాయిని కనచ్ఛుభ్రాంశు శుభ్రాంశు తేజస్విని. సురుచి రమ్య వికాసదాయిని కనత్ శుభ్రాంశు తేజస్విని.
ఓహో, అప్పుడే రెండు కట్టించేశారు.
సురుచి సురుచి రమ్య వికాసదాయిని, సురుచి రమ్య వికాసదాయిని కనచ్ఛుభ్రాంశు తేజస్విని.
సూపర్ అండి, సూపర్. నిజంగా ఇన్ని అవధానాలు చూశాను కానీ ఈ బ్రాని ఇలా విరిచిన వాళ్ళు మాత్రం మిమ్మల్ని.